వాళ్ళు ముగ్గురు మనం ఆ యొక్క తొమ్మిది మంది మనం తింటే పడుతుంది, వాళ్ళు తింటే ఏమడుతుంది? వద్దమ్మా నీకు దండం పెడతా, కాదంటే నీ కడుపులో తల పెడతా. కథ పట్టుకుంటే కాలు మొక్కినంత బరాబరి. నా తమ్ముడు చిన్నోడు, వానికి ఏం తెలియదు, ఐదు ఇచ్చుడు తెలియదు, ఐదు తెచ్చుడు తెలియదు, బయట యొక్క ధర తెలియదు. ఆ యొక్క మరి మాత్రం అనగా లేదు లేదు బామా, ఆ సల్లల తోడల సంసారం కుదురుకున్నది. ఆగం చెయ్యక అన్నప్పుడు మాయలాంబి నేను చెప్పిన మాట నువ్వు ఇంటేనేమో మేము ఉంటాం, లేకపోతే నా కొడుకులు తీసుకొని ముల్లిముడు చదువుకొని ఇక తీసుకొని పోతా కొండగట్టు పోతాం చక్కగా.
కొండగట్టు
కొండగట్టు పోయి ఆడ మాలలు తీసి ఉంటాయిగా, ఆ మాలలు
చెట్ల మీద చేస్తారు.
చెట్ల మీద చేస్తారు, ఇడిచిన
చెట్ల మీద ఎత్తారు. ఆ మాలలు ఏడుగురు కొడుకులకు మెడలు లేస్తా, ఎర్రబట్టలు కట్టిస్తా, సాయిబాబా బండి కట్టుకుంటాం, నేను బుక్కు పట్టుకుంటా, ఇక వాళ్ళు బండిలో కూర్చుంటారు, దుకాణాల పడి తిరిగేస్తారు. ఇక అట్లనైనా కొడుకులు దాదుకుంటా.
నువ్వు అన్నీ ఉండు.
మరి అట్లా కాకపోతే కాకపోతే
అట్లా కాలేదనుకో ఎంతైనా ఒక్క కొమ్ము ఉన్న కొల్లారు కొంటాం, ఆ ఒక్క కొమ్ము కొల్లా కొని దానికి బొట్టు పెడతాం. ఇది ఎములాడు రాజు అన్న కోయిలాగా ఇక్కడ మీరు కట్నం మీద ఎముడాల పోతే ముట్టినట్టు అని చెప్పి అట్లా దిగుతాం.
మరి అట్లా వీలు కాకపోతే కొనుక్కొని
అట్లా వీలు కాకపోతే క్రేన్ కొనుక్కుంటాం. ఇక నా కొడుకులో నలుగురు బాయిలో తిరుగుతారు, ముగ్గురు మీద ఉంటారు. ఇక వాళ్ళు క్రేన్ నడిపిస్తా అంటే నేను డబ్బా తట్టిస్తా కొన్ని,
నీకు మానం లేదు,
నువ్వు కొండ దాటిస్తావు మమ్మీ.
నేను కొన్ని
నీకు మానం ఉంటే నలుగురు డబ్బు.
గడ్డ గడ్డ నువ్వు కొంచెం
ఏదో ఏ కట్టమన్నా వేసుకొని బతాం.
కానీ ఏర్పడాలి, ఏర్పడాలి.
ఏంది ఎట్లా కలిసి ఏర్పడాలి.
అయినా ఎన్ని మాటలు చెప్పినా మాయలన్నీ ఏరు పడదామంటది. ఏరన్న మాట ఏ మనకి నోటికి రాని రావద్దు, అత్తే ఆగబోదమ్మా. ఏ మనడే కానీ వెయ్యేళ్ళు బతికిన వేరు తప్పదు, నూరేళ్ళు బతికిన సావు తప్పబోదు. కోడి విద్యలు చేసిన కుడి కొరికే కొన్నాళ్ళు బతికిన మానవుడు కాటిపాలుగా కదా తప్పదన్నారు. బామా నువ్వెందుకు నీ అవ్వగారింటికి పోవాలి? అదిగో కనుక ఏరన్నావు, సరే ఏరు పడతాం. మా తమ్ముడికి కనుక ఏమి అవ్వయ్య సంపాదించిన ఆస్తి ఎనభై ఎకరాల భూమి, మరి కనుక నీవు పోతానా ఏర్లో పడతా,
పోతా ఏరు వస్తాయి ఇక పోతారా
పోతానా ఇక ఏరు ఏరు పడతాం.
ఇక పోతానా?
ఇక నీ అవన్నీ లొల్లి పాడుగాను, ఇక నువ్వు పిశాచి పడ్డట్టు పడ్డావు. ఇక నేను పోతాను కచ్చిరికాడు పోయి చెరు సగం బాగా పెడతా పోతానంటావు. ఏరు ఎట్లా ఆడి పోయి ఏరు పడతాం అనగానే అయిపోయానా?
ఎట్లా అంటే నాకు తెలియదా?
నీకు తెలుసుడు కాదు, నువ్వు తెలిసినట్టు కాదు, నేను చెప్పినట్టు చెయ్యి.
ఎట్లా?
నేను ఎట్లా చెప్తాను అట్లా చెయ్యి.
ఎట్లనే
ఎట్లంటావా? మన భూమి ఎంత ఉన్నది?
ఎనభై ఎకరాలు
ఎనభై ఎకరాల భూమి ఉన్నది. ఎనభై ఎకరాల భూమి ఎట్లా పెట్టాలి ఎరికేనా?
చెరిసగం.
అట్లా కాదు, శరీశాఖం అనగానే ఇదేనా నువ్వు చేసేది?
పెడతావా అవ్వ కడుపులో ఇద్దరు
మనకు ఏడుగురు కొడుకులు, వాళ్ళకు ఒక్క కొడుకు. మనకు డెబ్బై ఎకరాలు, మనకు పది ఎకరాలు. చుట్టపాలు పెట్టు అట్లా.
జుట్ల పాలు కాదమ్మా, అవ్వ కడుపులో నలుగురు పుడితే నాలుగు పాలు పెట్టుకుంటారు. అవ్వ సంపాదించిన భూమి ఏ ఆస్తి అయినా నాలుగు భాగాలు పెడతారు. మీ ఇద్దరం కాబట్టి అగో రెండు భాగాలు పెట్టుకుంటాం.
నీ తమ్ముడు నీ మరదలు కట్ట చేసిరా ఎన్నడైనా బాగా ఎట్లా ఎరికేనా?
అగో నువ్వు బాయికాడు పోకుండా పోతుంది.
ఎవరు నేనా? నేను పోకున్న గడవిన కోసం చేయించిన తెలివని ఉండాలి.
ఓ అట్లనా?
ఎకరం ఉన్నోడు ఇరవై మంది చేస్తాడు, పని చేసినోడు మొద్దు చేసినోడు చేసినోడు పది మంది కూడా నేసుంటు.
అవు నా అవు
అందుకోసం నేను చెప్పినట్టు మనకు నా మాట మంచిగా లేదనుర్రా.
అవు
చుట్టపాలు పెడితే మంచిగా ఉంటుందా? ఆ ఏడు మా అవ్వ అంటుంది, ఏడుగురు కొడుకులకు డెబ్బై, వానొక్క కొడుకు పది.
మేమంటది అవు
లసోకేమంటారు?
ఎందుకన్నా అవ ఆడవిల్ల కొట్టేదాకా పురత్తు.
కూరగాయలు విషయం ఇంటికి వచ్చినావా? గిన్నె పట్టుకొని ఐదు వచ్చినా పదికి వచ్చినావా?
ఎందుకన్నా అన్నావా?
మా ఊరికి నీళ్ళకి వచ్చినావా?
కావాలంటావా?
నెర్రులు మామనంట నెర్రును ఎత్తిరుకో ఊరి మీద.
ఓ నీ ఉత్తమన పుస్తకంగా అన్నవచ్చు లక్ష్మవ్వ. ఓ నీ అవ్వ కడుపు కావాలి, నీ కూడా చూసుకుంటూ నువ్వు ఆగపోదు.
ఓ నీ కోడలు మాత్రం నువ్వు బాగపోతే.
అలే ఉన్నది రోజు.
ఓ అత్తగారా ఏంటే?
ఎవరు పోసాక ఆయన కూర్చున్న కథలు ఎత్తున్నాడు, ఇంకా నన్ను ఎత్తావా ఇంకా?
అయ్యో మామకు పెళ్ళి చేస్తావా?
ఓ
అవో కోరత్త నిన్ను సిసిలోడు కొడతా మరి. ఏంటే ఏమంటా ముచ్చట్లే? దామరోడు కొడతా నేను. నీ ఇంటికి వచ్చినావా? ఐదుకి వచ్చినావా? పదికి వచ్చినా కోరత్త మంది అప్పాలు చేస్తా మాకు తెచ్చిస్తావు.
పాటలు పెట్టి పోతే. అయ్యో రమ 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 రమ. అయ్యో నాడి పిల్ల దేవరాని ఏమన్నది? అమ్మవారు చూడు మాయలామ ఏమనుకున్నది? దీని అవ్వ కడుపు కాల. అది ఒక్క కొడుకును అన్న లంజ కొడుకు వచ్చిండు, నా కొడుకులు వచ్చిండు. నేను అన్ని నేను ఉంచవా నువ్వు దేవుడా? కుండలకు వెళ్ళవానే మాయలాంబి. నాకు నేను చెప్పినట్టు మనకు డెబ్బై ఎకరాలు మరి పది ఎకరాలు.
సరే.
ఆగో కొత్త మాలు మనకు పెట్టు, పాత మాలు వాళ్ళకు పెట్టు. మనకు ఏడేడు మేడలైనా ఓ విన్నావా నా మాట?
సరే భూమి అంటే అట్లా కొత్త మాలు వాని పాల్గొంటుంది.
ఎందుకు ఆ నేనా మన ఏడుగురు కొడుకులు అయితే తెల్లారి వరకు నీ అవ్వ బేస్మెంట్ వేస్తుంది.
నువ్వేం కట్టం చేసావు? ఇల్లు కడతారు.
వాడు ఒక్క కొడుకు వాడు ఏ ఇల్లు కడతానికి ఇప్పుడు అంటావా? ఏం కట్టం చేసినావు అంటావు?
మీ కట్ట ఏమిటి? నీ అమ్మ బిల్లు చేసింది అరకట్టం లేకపోతే కొడుక మమ్మల్ని కోసం ఉంచుకుంటా ఏముంచింది నీకు నాశనం వేయాలి పాట.
నువ్వు ఎందుకు పుట్టినావు కడ్లు ఈడ?
ఏదో కోరత ఏదో బతుకమాట నువ్వు
ఇదా ఆదివారం తీసుకపోతా.
దారా చేసుకోలేదా?
నేను ఎట్లయినా ఆదివారం తోలుకపోతాం కానీ బాధపడకే.
అదే కోసం
అయితే నువ్వు కొత్త ఇల్లు కట్టినప్పుడు నువ్వు ఏం పని చేసినావు, నా మరదలు ఏం పని చేసింది, నా తమ్ముడు ఏం పని చేసినా అంటావు.
ఆ,
కొత్త మాల ఏడంతరాల మాల కట్టినాడు, మొత్తం మాల కట్టడం అయింది, అస్తర్కారు అయిపోయింది, అంతా అయిపోయింది. అంతా అయిపోయినాక యొక్క ఆడళ్ళు డబ్బులు పారలు కడిగి ఆడ పెట్టి ఇంటి పక్కన వేరు. వాళ్ళు సుతారోళ్ళు ఆ యొక్క మాలు విన్నే ఉన్నారు. అవా మాయలమ్మి మా వాళ్ళు ఉన్నారా అంటే ఎందుకు బిడ్డ అని అన్న. అంటే ఒక్క ఇటుకే తక్కువ పడ్డది, మరి ఇక్కడ ఇటుక పెట్టకుంటే మాత్రం మంచిగా ఉండదు, మాలకి చూస్తే ఎవరేమంటారు అని వాళ్ళు అన్నారు.
ఆ.
అప్పుడు చిన్న పోరుడు కడుపులో ఉన్నాడు.
చిన్నోడు
ఒక్క ఇటుకను నెత్తిలో పెట్టుకొని ఏడంతరాల మాలెక్కిన
బనిగాడు బనిగాడు కడుపులా అప్పుడు
అప్పుడు చిన్న చిన్న పోరుడు
కొత్తతో ఎక్కినా మమ్మీ
బనిగాడు
పని ఒక్క ఇటుక ఎత్తుకొని ఏడంతరాల మాలెక్కిన. అందుకోసం కొత్త మాల మనది, పాత మాల వాళ్ళది.
ఒక్కింటికి ఇల్లు అయింది
మరి ఆయన ఇటుక పెట్టుకుంటే ఆడ పక్క ఉండపోనా?
అంతే.
ఆడ పక్కుండా అట్టే ఉండు అంతే
మరి ఒక్క ఇటుక ఆయన ఉత్తగానేనా కాదా అవ్వ?
అంతే.
ఓ
సాజే పత్తి సంతులు పట్టుకొని మైకే భయ మీ ఇళ్ళకి వస్తామా? ఎత్తి మీద కత్తా ఇడికి వచ్చి ఇడికి వచ్చి ఓ కోతాడు ఇంకెప్పుడు రా మీ ఇళ్ళకి వస్తామా?
ఓ మళ్ళా
వెళ్ళి కత్తావా పంచాయతీ కత్తావా?
వచ్చిన వాళ్ళు చూసిపోరు, మనకు సారి చెప్తారు నీ అవ్వ కడుపు కావాల. నీ కోడలు నువ్వు నిన్న అరుచుకుంటూ నువ్వు ఆగపోదు. కానీ
అరుచుకుంటున్నాడు రానే.
ఆ పనులు చూసిపోయినా ఆ మాట వాడత్తి మమ్మీ.
అయినా
నా నేను చెప్పిన పనినైనా నేను చెప్పిన పనినైనా నువ్వు అలాగించవా? నేను చెప్పిన పనినైనా అగదుడు నావే, నేను ఎట్లా చెప్పినో గట్ల మాత్రమైన ఏరు పోసి నువ్వు అట్లవో ఇట్లరా, నీకు ఉడుకుడుకు అన్నం అండి, నీకు నీళ్లు కాగబెట్టి నీకు గుడ్డు పెడతా నేను.
అంతే. నువ్వే అవే కూడా
నువ్వు పెడితే అది పెడితే తాటికాంత పెడుతుంది గుండు.
మూడో పన్ను గుడ్డు పెట్టారు. మావ పెడితే తాటికి అంత పెడితే ఇస్తా.
నేను గుడ్డు పెడతా, నువ్వు తిననంటే నెలైన పదిహేను రోజులు కావాలి.
అంతే.
పో మరి ఏమో
అయినా భార్య అన్నాడు మాయలమ్మే మాట చెవున పెట్టిండు. మరి కనుక నేను దాని మీద చూసినావా, మరి కనుక నా తమ్ముడి మీద పగలలిసింది. అయినా మాట పట్టుకొని తప్ప తమ్ముడా పిల్లగారికి ఇట్లా అంటే నా తమ్ముడు బాధపడతాడు, నాకు తెలియదాన్ని మనసులో పెట్టుకుని పది మంది చెప్పేటోడిని, ఇంకోటి నాకు చెప్పన్నా అనుకోని కనుక నేను రాజు మైన రాజు కత్తిరి వేడికి వెళ్ళిపోతానా అని రాజు బయలు వెళ్ళిండే నా రామావో అయ్యా పొల బయలు వెళ్ళిండు నా రామావో నా దేవావో. అయ్యా వాడవాడలేనా నా రామావో నా దేవావో. నడుగుళ్ళ మధ్య రంగం పొడు సావడి రాజుల కత్తిరి కత్తిరి వేడికి అన్నమైన రాజు రానవచ్చిండే.
అరే రే రే అన్న వచ్చే వరకల్లా పిల్లగాడు గెలవుడు నేను తీరవారాజు. అయ్యయ్యో నా అన్న వద్ద నా దేవుడు వస్తాడా అని అయ్యా అన్న వచ్చేరా గడ చూసేనా, అన్న వచ్చేరా గడ చూసేనా, నాన్న నాకు దేవుడు నాన్న వచ్చినని ఆనాడు పిల్లగాడు నీలసీన మహారాజు కుర్చీ మీదకి వెళ్ళలేసేనేనమ్మో. అన్న రాగమైన రాజనేవా, అన్న రాగమైన రాజనేవా. అయ్యో అన్నా, రోజు కిలకిల నవ్వుకుంటా వెళ్ళిన కత్తిరికాడు వచ్చినోడు అన్నా, ఇవాళ వెనక నీ ముఖమంతా చిన్నవైంది, ఏమ సంగతి అన్నా?
తమ్ముడా అన్నమైన రాజు అనుకుంటాను, ఏరంటే నా తమ్ముడు ఎంత ఏడుతాడు, అరే నా తమ్ముడు ఎంత బాధపడతాడు, చెప్తే ఓ బాధ చెప్పపోతే ఓ బాధ అని రాజు కనుక నీ తమ్ముడా ఒక్క మాట అడిగినవరా. అన్నమైన రాజా రోజాన రోజు కిలకిల కిలకిల నవ్వకుండా వచ్చటోనివి ఇయ్యాల త్రికల ముఖం చిన్న వస్తుకున్నావు, అవసర ముఖమల వస్తుకున్నావు, కడగల్ల ముఖము కలసిల్ల వేసుకున్నావు. అన్న నీకు ఏం కట్టం వచ్చింది అన్నా, నీకు ఏం బాధ కలిగిందిరా అన్న మైన రాజా, ఎవరన్నా నిన్ను ఏ మాట అన్నరా అన్నో. తమ్ముడు అడిగినప్పుడు అంటారే అన్నమైన పిరాజు గుడిలు వెలుగు మేలు వల్లయో పన్నెండు కార్యపురమర్ద ఉన్నదో.
అక్క లేడు లేడు
తమ్ముడా
అన్నా అవురి
లేడని.
ఆ మైకలు చెప్పు ఏమవుతుంది?
తమ్ముడా నీలసేన రాజా, ఇప్పటికప్పటికన్నారు తమ్ముడా, అవ్వయ్య కడుపులా అగో ఇద్దరు అన్నదమ్ములు కొడితే వెయ్యేళ్ళు బతికిన వేరు తప్ప నూరేళ్ళు బతికిన సాగు తప్ప పోదురా తమ్ముడా. అగో అన్నదమ్ములు మంచి మాట ఉన్నప్పుడే దూరం ఉండాలి, చెడు మాట ఇచ్చినాక మన దూరం ఉండరాదు తమ్ముడా.
అవురి
నీల శిలమా రాజన్న కడుపులో ఉన్న మాట నీతో చెప్పుదామా తమ్మి, నీకేరు వద్దరో రీ నా తమ్ముడా, ఎరువాడదాము తమ్మి నా తమ్ముడా. అయ్యా నీ తోడు నీకు వద్దా నా తమ్ముడా. తమ్ముడా
అన్నా
ఇలా నీకు ఏరు పోతా తమ్ముడా. అగో కనుక ఏమి నీ తోడేందో నీకు పోతా. ఇప్పటికి అప్పటికి అన్నారు లోకులు కాకులు పది మంది పత్తిళ్ళు మాట్లాడతారు. సముద్రానికి ముయ్యబుక్కుడున్నది కానీ నోరుకు ముయ్యబుక్కుడు లేదురా. అరే రే అదిగో చూసినామా, ఒకవేళ సంసారం శాశ్వతం కాదు తమ్ముడా. అగో కనుక వెన్నీళ్ళ కొన్నాళ్ళు అన్నారు, శ్రీగడి కొన్నాళ్ళు అన్నారు తమ్ముడా. అగో మానవునికి శ్రీమంతం కొన్నాళ్ళు, దరిద్రం కొన్నాళ్ళు. అగో శ్రీమంతమే నడవంత్రం, దరిద్రం ఎల్లకాలం అన్నారు. అగో ఉన్ననాడు చేసింది గొప్ప కాదు తమ్ముడా, లేని నాడు సంసారం చేసింది గొప్ప అన్నారు. అగో మన సంసారం ఎలా తెల్లగున్నదని మురవరాదు. రేపు రేపటికల్లా మన సంసారం లోతు కావచ్చు. లోతుగా అయినాక నీకు ఏరు వస్తే లోకమేమో అనుకుంటారు. వాడి తమ్ముడు చిన్నోడు, వాడు ఎడ్డోడుగా చూసి పదో ఐదో ఎనుకకేసుకోవచ్చు తమ్ముడా. లోకం నా మీద వాడు కోసుకుంటారు. ఇలా ఇద్దరు అన్నదమ్ముల ఏకు తీటి ఉన్నాము. అయ్యా నీ తోడు నీకు వస్తా నా తమ్ముడా. అయ్యో అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా. అయ్యా వెయ్యళ్ళు ఉన్నగాని నా తమ్ముడా. అయ్యా ఎరవాడ తప్పది రా నా తమ్ముడా. వెయ్యేళ్ళు బతికిన మానవుడు వేరువడక తప్పది, నూరేళ్ళు బతికినా మన కనుక సావు తప్పవద్దు తమ్ముడా.
అన్నా
కోడి విద్దలు చేసిన కూడి కొరకే కొన్నాళ్ళు బతికినా మనసెత్త కాడిపాలుగా తప్పవద్దు తమ్ముడా.
మరి అప్పుడు ఆ చిన్న పిల్లగాడు వెనకన బిక్కున బీరిపోయాడు. అన్నా ఇవాళ ఒక్క మాట ఏమన్నవే తమ్ముడా, ఇవాళ వెనకన మనం మంచి మాటినప్పుడు ఏర్పడదాము అన్నావు.
తమ్ముడా
అన్నా చిన్ననాడి కాడికి వెళ్ళి అన్నా మన అవ్వ చచ్చిపోతే, మన అయ్య చచ్చిపోతే నా తమ్ముడు బతకాలి, నా తమ్ముడు బతకాలి, నువ్వు కన్న కొడుకు ఆదుకొని అన్నా నా తమ్ముని కింద ఎవరో ఉండాలి, నాకు పెళ్లి చేసి ఇంతెత్తు పిల్లగానే వేసినాక తమ్ముడా నీకు ఏరు పోతున్నా నీ నోటికెట్లా వచ్చింది?
అన్నా నిన్ను కాదని నేను ఐదని కేసుకున్నానా అన్నా, నిన్ను కాదని నేను పదని కేసుకున్నానా అన్నా?
ఆ, తమ్ముడా తమ్ముడా
నా భార్య నిన్ను నచ్చనిత్తు మాట అన్నదా అన్నా?
తమ్ముడా
ఇవాళ నా కొడుకు ఒక్క కొడుకని నా ఏరు వందం అంటే నేను ఏరు వందం అనాలి కానీ అన్నా ఇది నీ వంట పుట్టింది కాదు. ఇవాళ నీ ఎరు రోజు నన్ను ఎరుబంధం చేస్తావా అన్నా? నీ అన్నమే తిన్ననే అన్నా, నీ పుణ్యమే తిన్ననే అన్నా. నన్ను ఏరువాడేది నన్ను దూరం చేద్దామనుకుంటున్నావా అన్నా? ఒక్క గడియ సేపు నాకు కనిపించకపోతే అన్న నా గుండెలు కూలిపోతే అన్నో. మరి అన్నామైన రాజా, నిన్ను కాదు నేను పదని కేసుకోలేదు, ఐదని కేసుకోలేదు అన్నా.
తమ్ముడా
నన్ను ఏరువయ్యకే వారి నీకొక్క కొడుకు, నీ కొడుకు తీసుకొని భార్య తీసుకొని ఎక్కడికన్నా పోమంటే నేను పోతా గాని అన్న నీతో నేను ఏరువాడి నేను ఏమేమి మారం చేస్తాననుకుంటానవే అన్న. అన్న నీకు దండం పెడతా, అన్న నీ కాళ్ళు మొక్కుతా, నన్ను ఏరువాడేసి అన్నా నా బతుకు నువ్వు ఆగజేయకే అన్నా.
తమ్ముడా
ఏరు వద్ద నేను బతుక కాదురా అన్నో. అది ఏరంట మాట నేను అడిగేట వచ్చింది అన్నో. ఇంటికి పెద్దోనివే, ఇంటికి అన్నగా పెద్దోనివి అన్నా, పెద్దోనివి అన్నగా తండ్రిగా అన్నా, తండ్రిగా అన్నా, తండ్రి లాంటి వాడివే, తండ్రి లాంటి వాడివి. నాకు కొడుకే, నాకు కొడుకు కొడుకు రాజా బంది, కొడుకు రాజా బందిగా ఒక్క కొడుకు పుట్టినాక ఏమంటావన్నా నువ్వు వద్దా నువ్వు వద్దే నన్ను నేను బతకనే అన్నా, అవ్వ గురుతు అన్నగా, అవ్వ గురుతే అన్నా, నాకు తెలియదు
అన్నో
అన్నా, నాకు గుర్తు తెలియదు అన్నా, నాకయ్య గుర్తు తెలియదు అన్నా, నేను అవ్వన్నా అన్నా, నేను తెలియలేనా బాబంటా
తమ్ముడా
నేను విలువలేదు, నువ్వే బాపు అను నేను అనుకున్నా. అన్నా నా కొడుకు తీసుకొని నా భార్య తీసుకొని అన్నా రాజ్యాల మీద రాజు పోతా, దేశాల మీద దేవుడు పోతారా.
తమ్ముడా
అయ్య తెలిసి తెలవక అన్నా నా కొడుకు అన్నంగా ఏదంటా మాటంటే ఏదంటా మాటంటే కొడుకు చిన్నవాడే నా కొడుకు కొరకుగా కాళ్ళు మొక్కుదగన్నా కాళ్ళు మొక్కుదగన్నా అన్నా దూరం చెయ్యకు అన్నంగా అన్నా బాపుటే ఊరుకుంటే అన్నా ఒరి కొడుక గట్ట కాదురా కొడుక కింద బతకల్లరి మనకు తీర చెప్పే నానా తీర చెప్పే నానా మనకు లేడు నాన్న మనకు లేడే అన్నాగా ధైర్యం చెప్పే అవ్వా మనకు లేదే అన్ను ఏరు వస్తే అన్నా నేను బతకానన్నాగా నేను బతకానన్నా బజారు వీధిగా నాకు బేర తెలవదే అన్నా బేర తెలవదే అన్నాగా ఈ కాలు మోకులగల్లా నన్ను ఎరవన్నం అయ్యకు రావల్లు
తమ్ముడా తమ్ముడా ఒరే తమ్ముడా నీలసేన రాజా, ఇయ్యాల ఏ రోతమంటే తమ్ముడా నా గిదగిద ఉరికొచ్చి నా కళ్ళ మీద వాడి నేను చిన్ననాడు అవ్వని దాచుకున్నా, చిన్ననాడు అయ్యని దాచుకున్నా, నాకు అవ్వ గుర్తు తెలియదురా అన్నో, నాకు అయ్య గుర్తు తెలియదురా అన్నా.
అన్నా
అవ్వరయ్య రాజులు అవ్వ చిన్ననాడు నీ చేతులు పెడితే నా తమ్ముడు పెరగాలి, పెద్దోడు కావాలి, భూమంటు కావాలి, బుద్ధిగల్ల తమ్ముడు కావాలన్నా అని అగో నన్ను చదువుకున్నావు.
అన్నా
ఇవాళ ఏరువస్తాయి అన్నా, నేను బతకలేనే అన్నా. నా ఒక్క కొడుకుని తీసుకొని నా భార్యను తీసుకొని నీ ఏ రాజ్యం వెళ్ళిపోమ్మంటే నేను ఆ రాజ్యం వెళ్ళిపోతావని ఇవాళ నీ నోటికి గా మాట వచ్చిందిరా తమ్ముడా.
కానీ అన్నా ఇవాళ ఒక్క మాట వెనుక నన్ను ఏ రోజు మాత్రం ఆగం చేయకు.
తమ్ముడా నీలసేన రాజా,
కాకపోతే అరే తమ్ముడా నీకు ఒక్కడు కదరా, నాకు ఏడుగురు కొడుకులు కదరా, రాజ్యం వదిలిపెట్టిపోమంటే నా భార్య తీసుకో నా కొడుకుని తీసుకో అన్నా.
అవును
నేను మాధవలో మంచాలేసి దక్కలలో గాడలుగా నా కొడుకుని ఆదుకుంటా. కానీ అన్న నన్ను ఏరవన్న చేయకు, నా బతకాగని కన్నా.
తమ్ముడా నువ్వు బాధపడవకు తమ్ముడు.
ఏరు పోసిన మాత్రంలా నిన్ను దూరం పెట్టడు కాదు తమ్ముడా. ఒక్క మాట చెబుతానా, నా ఏడుగురు కొడుకుల మీద ఒక కన్ను పెడతా, నీ కొడుకు మీద ఒక కన్ను పెడతా తమ్ముడా. తమ్ముడా నీకు కాలుకు కాగడి మీరికి కట్టగాలం వచ్చినాడు, నా తమ్ముడికి కట్టం వచ్చిందే, బాధపడతాండే, చేతగుంటే ఎంత ఆయాసం అవుతుందో అని నా నోట తీస్తా. తమ్ముడా నువ్వు బాధపడకు, అగో సూపులు కలిగినేమి, అరే నీ మోపులు నాయి, బరువు నాది బాధ్యత నీది తమ్ముడా, నువ్వు బాధపడకురా. అరే తమ్ముడా నీలసేన రాజా బాధపడకు తమ్మి నాయి తమ్మో, బాధపడకు తమ్మి నాయి తమ్మో.
అప్పుడు ఏమనుకున్న రాజు ఆయన రాజు, ఇక నా తమ్ముడు బాధపడద్దు, నా తమ్ముడు వెంకటేశ్వర తమ్ముడు ఏడు ఒకరానే తీరే ధైర్యం చెప్పినాక నేను పది మంది చెప్పేటోని నేను ఒకరితో చెప్పించుకుంటానా? నా భార్య అన్నట్టు ఒక్కవేళ నా తమ్మునికి ఒక్క భార్య నాకు ఏడు వాళ్ళంటే లోకం నా నోట మన్ను పోతానని. అయ్యో తమ్ముడా, ఎనభై ఎకరాల భూమి ఉన్నదిరా నీకు, నలభై ఎకరాలు నాకు నలభై ఎకరాలు, రేపటికల్లా నా తమ్ముడు కొత్త కొడుకు వాడు ఏ వ్యవసాయం చేస్తానని మేలైన భూమేమో తమ్ముని పాలు పెట్టిండు, అక్కెర రాని భూమి అన్న పాలు పెట్టుకున్నాడు. అరే మేలైన భూమేమో తమ్ముని పాలు పెట్టిండు, అక్కెర రాని భూమి అన్న పాలు పెడుతున్నాడు. ఎందుకన్నా నా తమ్ముడు నా మీద మన్ను కాదు, నా తమ్మునికి ఏం తెలియదు అని ఆ మాట చేసినాక నా భార్య ఎవరికైనా పాత మాలేమో వాళ్ళ పాలు కొత్త మాల నా పాలు పెట్టమను అవసరం లేదు. నా తమ్మునికి ఒక కొడుకు, వాడు ఇల్లు కడతాడా? అదే నా తమ్మని ఎంతైనా నాకు ఏడుగురు ఉన్నారు, వాడు మనిషి పరదేశకైతే ఏడు గుడిసెలే చచ్చిపోతాడు నాకు నా తమ్మునికి. నా కొడుకులు అట్టున్నారు. అయ్యయ్యో అనుకోని కొత్త మాలేమో తమ్ముని పాలు పెట్టిండు, పాత మాలు వెనుక అన్న పాలు పెట్టుకున్నాడు. నా తమ్ముడు వెనుక నా కళ్ళ ముందు నవ్వుకుంటూ బతకాలి, నా భార్యతో ఏమైతుంది, దాన్ని ఎక్కేం దాని పిశాది ఏందో అనుకున్నాడు. కానీ దాని మనసులో మరి తెలియలేదు. ఆరాధనమైన మహారాజుకు మరి ఈ మాట ఉంటే నా భార్యతో చెప్తా అది ఏమంటది కావచ్చునా, ముదిగాలైతే ఇంటికి పోతా, బుక్కెడు తింటా, కడుపు నిండా తిన్నా, కానీ ఏం చేసినా మంచిదే ఆగు అనుకున్నాడు మైనపు రాజు. కచేరు బంద్ పెట్టి, తమ్ముడా నువ్వు ఎంతనైనా కొత్త మాలకు నీ తట్టా పుట్ట చదువుకొని కొత్త మాల ఓమ్మన్నాడు. ఇంటి పోయిన భార్యతోని చెప్పుదనా అని ఇప్పుడు పిలగాడు రాజు మైనంబ మహారాజు రాజు మా భ్రమణాల వేదికైనా అనుగుణ భ్రమణాల వేదికైనా అయ్యా భవనాల వేడికైనా తన కూడా వద్దమున్నడా భవనాల వేడికైనా అది ఏమి చేస్తుందో దాంతో నా ఏది ఏమన్నది అనుకున్న రాజమైన మహారాజు భ్రమణాల వేడికచ్చి బామ మాయల దేవి
భర్త వచ్చే రాకడైనా తన కల్లా చూసినాదో భర్త వచ్చే రాకడైనా భర్త వచ్చే రాకడైనా తన కల్లా చూసినాదే భర్త వచ్చే రాకడైనా. నా భర్త అయితే వస్తాడు, నేను చెప్పినట్టు పాలు పెట్టిండు కాబట్టి ఉడుకుడుకు నీళ్లు కాగబెట్టిన. మరి ధనాధనం అంటే భర్తకి ఎదురుగా వచ్చింది నాదా. ఏమిటమ్మా నేను అన్నట్టుగా కుండలు వాళ్ళు చదువుకోరా పోదా ఎత్తుకోరా పోదా.
ఓరి మరి
మమ్మీ బాబు గుంతనే కావచ్చు, పొద్దున్న దాకా గొలుసు బాగా
ఏంటిరా ఓరి వారిని ఏంది పట్టిందా గొలుసు? కూలోళ్ళు లేరా వెనక వాళ్ళే గొలుసు పట్టుకొస్తారు.
ఏమో నువ్వు అటు గుంతనే కావచ్చు, రాయిలాకేసినావు
ఇంత అన్నం అన్నం పెట్టి రాదే నేను హైదరాబాద్ పుట్ట
తక్కలాకేసి రాయి కానే
నేను బాధపడతానా?
మీ అయ్య బాగా తారా
నాకు అన్నం పెట్టినాక ముచ్చట. నేను నువ్వు చెప్పినట్టుగానే పంచిన, నువ్వు చెప్పినట్టుగానే వ్యవహారం చేసిన, ముందుగా తిన్నాక ముచ్చట
ముందు వాళ్ళు తిన్నాక తర్వాత చెప్తావా?
అట్లా
తింటే డాడీ.
నువ్వు చెప్పినాకనే నువ్వు చెప్పినాకనే అన్నం అద్దు, అన్నం తినద్దు.
అన్నం కొంచెం అన్నం పెట్టిన తర్వాత చెప్తా. అరే
ఇలా కాదు తీరం సోమవారం కాదు.
నాకేమన్నా దేవుడా?
గంట ముప్పై ఒక్క నిమిషం.
నాకేమైనా ఒక్క పొద్దున్నా?